పాకిస్థాన్లో దాదాపు మంచి ఐదు కార్లకు భారీ డిమాండ్ ఉంటుంది. ఈ సమయం పాకిస్థాన్ ఆటో మార్కెట్ పరిస్థితి చాలా దిగజారింది. ఇది నిరంతరం క్షీణిస్తూనే ఉంది. పాకిస్థాన్లోని కస్టమర్లలో ఆల్టో అత్యంత ఇష్టపడే కారు. అయితే దీని డిజైన్ భారతదేశంలో విక్రయించే కార్ల కంటే భిన్నంగా ఉంటుంది. పాకిస్థాన్లో దీని ధర ఇరవై రెండు లక్షల యాభై ఒక్క వేల పీకేఆర్, అంటే ఇది సుమారుగా భారత్లో ఆరు లక్షల యాభై వేల రెండు వందల డెబ్బైలకు సమానంగా ఉంటుంది. రెండవ అత్యధికంగా అమ్ముడవుతున్న ప్రముఖ హ్యాచ్ బ్యాక్ మారుతి స్విఫ్ట్. ఇది భారతదేశంలో కూడా అధిక డిమాండ్ ఉన్న కారు. దీనిని పాకిస్థాన్లో కొనుగోలు చేయటానికి నలభై రెండు లక్షల యాభై ఆరు వేలు పీకేఆర్ చెల్లించాలి. ఇది భారతీయ ధర ప్రకారం దాదాపు పన్నెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిదికి సమానం. మూడవ ప్రసిద్ధి కారు మారుతికి చెందింది. ఇది బోలన్. మారుతి ఓమ్ని ఇండియాలో విక్రయించినట్టు కనిపిస్తోంది. పాకిస్థాన్ మార్కెట్లో దీని ధర పంతొమ్మిది లక్షల నలభై వేలు పీకేఆర్. ఇది భారత కరెన్సీలో దాదాపు ఐదు లక్షల అరవై వేల ఐదు వందల పదహారుకి సమానం. సెడాన్ కార్లలో టయోటా కరోలా పాకిస్థాన్లో ఆధిపత్యం చెలాయిస్తోంది. కస్టమర్లు చాలా ఇష్టపడతారు. ఈ కారు ధర అరవై ఒక్క లక్షల అరవై తొమ్మిది వేలు పీకేఆర్. ఇది భారత రూపాయలలో సుమారుగా ఇరవై రెండు లక్షల యాభై మూడు వేల నాలుగు వందల యాభై ఒకటికి సమానం. ఈ జాబితాలో ఐదవ కారు కూడా సెడాన్ కారు. ఇది కస్టమర్లలో బాగా ప్రాచుర్యం పొందింది. ఇండియాలో కూడా ఏళ్ల తరబడి పరిపాలిస్తోంది. అదే హోండా సిటీ. పాకిస్థాన్లో దీని విక్రయం పీకేఆర్ నలభై ఏడు లక్షల నలభై తొమ్మిది వేలు. ఇది భారత రూపాయలలో సుమారుగా పదమూడు లక్షల ఎనభై వేల ఐదు వందల అరవై మూడు రూపాయలు.